జై శ్రీమన్నారాయణ. అందరికీ శుభోదయం. ప్రత్యేకంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. ప్రియ బంధువులారా, నిన్నటి పాశురము 25వదైతే ఈరోజు పాశురము 26వ పాశురం. 25వ పాశురంలో స్వామిని చాలా ఆ ఇంట్లో పుట్టావు, ఇక్కడ పెరిగావు, ఇక్కడ పెరిగి అక్కడ కంసుని చంపావు అని వర్ణించి వర్ణించి పరాయణ వాద్యాన్ని మేము అడగడం కంటే నీవే ఇస్తావని చెప్పేసిన తర్వాత ఈరోజు పాశురంలో ఇంకాస్త స్వామి వారిని పొగుడుతున్నారు. నిన్నటి పాశురంలో ఆలయానికి వెళ్ళేటప్పుడు కోరికల లిస్టు పట్టుకొని పోవద్దని అన్నారు. కానీ ఈ పాశురంలో తమ కోరికల లిస్టు ఆ అమ్మవారు ప్రకటిస్తుంది. స్వామివారు మొత్తము ఈమె అడిగినవన్నీ ఇవ్వడం జరుగుతుంది ఈ పాశురంలోని. కృపసేయుమా మా వటపత్రశాయి జగతికే మంగళం కూర్చు మన శ్రీవ్రతం అంటూ ప్రారంభిస్తుంది. ముందు మనం పాశురంను అనుసంధానించుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. మాలే మణివண்ணா மார்கழியின் நீராடுவான் மிளையார் செய்வனகள் வேண்டும் வனக்கேட்டிலையோ ஞானத்த எல்லாம் நடுங்க முரள்வன பாலன்ன வண்ணத்தும் பாஞ்சம் சென்னியன் போல்வன செங்கல் போயுப்பாடுடையனவே சாலப்பெரும் பறையே பல்லாண்டிசைப்பாரி கோலவிளக்கே கொடியே விதானமை ஆலி నిలయాయ్ అరులే లోరెంబావాయ్ అంటూ జగతికే మంగళం కూర్చుమన శ్రీవ్రతం అని చెప్పి శ్రీకృష్ణుల వారిని ఏ విధంగా ఒప్పిస్తున్నదో చూడండి. మాలే మణివన్న, మా గోకులానికి, మా నందగోపాల వంశానికి మాలే మణివన్న, ఓ మణి మాణిక్యమా, మణివన్న అంటే నీలం, పచ్చ నీలం అలా మెరుపు మణివన్న మణిమాణిక్యమా, దగదగ కాంతులిడే ఓ వజ్రంలాగా పోల్సు మా అనగానే స్వామివారు అన్నాడు, ఇదంతా నాకేం చెప్పకండి, ఈ పిలుపు మాలే, మణివన్న, కన్నా ఇవన్నీ మా అమ్మ పిలిచేదే, కాబట్టి ఇంకేదన్నా స్పెషల్ చెప్పండి, ఇంకా ఏంటి అని. ఆగు ఆగు అని చెప్పేసి మార్గలి నీరాడువాన్, మేము మార్గశిర స్నానం నీరాడువాన్ చేయడానికి వచ్చాం. మేలయ్యార్ సేవనహల్, మేలయ్యార్ సేవనగల్, ఇది మేం చేస్తున్న వ్రతం కాదు, మా పెద్దలు పూర్వం ఆచరించారు కాబట్టి ఆ పరంపరను మేము ఇలాగే కొనసాగిస్తున్నాం. కాబట్టి మేలయ్యార్ సేవనగల్ వేండ్రువ్వనకేటిలయో, మరి మేము చేసే వ్రతానికి కొన్ని పరికరాలు కావాలి. ఇప్పుడు మనం టెంట్ హౌస్కి పోయి సామాన్లన్నీ లిస్ట్ రాసిచ్చినట్టుగా మాకు కొన్ని, మేము ఒక ఫంక్షన్ చేసుకుంటున్నాం ఆ వ్రతం. సరే ఏంటి ఆ ఫంక్షన్? అదొక శ్రీవ్రతం లేండి. అవును తెలుసు. ఆ వ్రతానికి మాకు కొన్ని పరికరాలు కావాలి. అదేంటి పరికరాలు అంటున్నారు? పరే అనే వాయిద్యం, పరే అనే వాయిద్యం కావాలన్నారు కదా, దాంతోపాటు ఇంకా మిగతాయి కూడా కావాలి. సరే ఏంటో చెప్పండి, ఇస్తావా? ఒప్పుకున్నాను. ఎందుకంటే తనను చాలా పొగిడారు కదా, పరవశించిపోయిండు కదా, ఆ పరవశంలో ఒప్పేసుకున్నాడు. కేటిలయో, బాగా వినండి, వేండు మన కేటిలో మేము ఒక జాబితా, మాకు పరికరాలు కావాల్సిన జాబితా కావాలి. జ్ఞానత్వ ఎల్లాం, ఈ భూమంతా దద్దరిల్లేటట్టు, నడుంగ మురల్వన, నడుంగ అంటే దద్దరిల్లేటట్టు, వణికించేటట్లుగా, మురల్వన ధ్వని బాగా శబ్దం వచ్చే మాదిరిగా, పాలన్నవన్నత్తుం పాంచం శన్నియమే, తెల్లని కాంతి దగదగలాడే పాంచం శన్నియమే, నీ చేతిలో ఎడమ వైపున ఉండే, ఎడమ చేతిలో ఉండే పాంచజన్యం శంఖం కావాలి అనగానే స్వామివారు ఒక్కసారి అదిరిపడ్డాడు. పాంచజన్యం అంటే స్వామివారు విష్ణుమూర్తి ధరించే ఆయుధాల పేర్లు ఒకసారి తలుచుకుందాం. కుడి చేతిలో చక్రం, ఎడమ చేతిలో శంఖం, శారంగం, ఆయన శారంగం, ఆయన ధరించే ధనస్సు, ఆయన వాడే ఖడ్గం పేరు నందకం, గద పేరు కౌముది. ఈ పంచాయుధాలు ఆయన. అందుకనే పంచాయుధ స్తోత్రం చేస్తే స్వామివారిని కీర్తించక మనకేదన్నా ఆపద వచ్చినప్పుడు ఆ పంచాయుధాలే మనల్ని కాపాడుతాయి. సుదర్శన చక్రం ఎవరికి వెళ్ళదు, స్వామివారి చేతుల్లో ఆగుతుంది. సో అట్లా పాలన్న వన్నత్తుం పాంచం శన్నియమే, ఓ శంఖమే కదా అట్లాంటిది ఇవ్వచ్చులే అనుకున్నాడు. కానీ ఏమన్నారు, అట్లాంటి వేల శంఖాలు కావాలి, ఇంతమంది వీళ్ళందరికీ శంఖాలు కావాలయ్యా.
ఏం చేసుకుంటారు? ఆ శంఖం ఊదుతాం మేము, అంటే మేము శ్రీవ్రతం పోతున్నామని అందరికీ తెలియాలని మేము శంఖాలు ఊదుతాం కాబట్టి అట్లాంటి వేల సంఖ్యలో కావాలి. సరే అన్నాడు. పోల్వన శంగల్ పోయి పాడునవే. శంగల్ అంటే శంఖాలు కావాలి. పోయి పాడునవే శాల పెరుంపల్ శాల పెరుంపరయే పల్లాండి శైపారే. శంఖాలు కావాలన్నారు, మాకు ఒక పెద్ద వాయిద్యం కావాలన్నారు, పెద్దగా చప్పుడు. అంటే ఎందుకు ఆ చప్పుడు? మేము వస్తున్నాం అనేది చప్పుడు కొట్టేందుకు ఒక పెద్ద వాయిద్యం పరికరం, డోలే అనుకోవచ్చు, కంజరే అనుకోవచ్చు. అందరి చేతిలో కంజర ఉంటే ఒకటేసారి మోగితే చెవులు గల్లుమంటాయి, గుండె జల్లుమంటది. అట్లాగే పోల్వన శంగల్ పోయు పాడుడయనవే. ఇంకేమంటున్నారు? శాల పెరుం పరయే, మాకు పర అనే వాయిద్యం పెద్దది పెద్దది ఇవ్వండి. పల్లాండి శైపారే, మాకు పల్లాండు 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 అనుకుంటూ నీకు మంగళం నీకు మంగళం అని చెప్పే అయ్యగారులు కావాలి. వాళ్ళు ముందర, వాళ్ళు ముందు నడవాలి, మేము వాళ్ళ వెనకాల నడవాలి. ఎందుకంటే మేము చేసేది శ్రీవ్రతం కాబట్టి ఆ శ్రీవ్రతానికి పరికరాలు అందించు. పల్లాండి శైపారే, ఓకే పల్లాండు ఇస్తున్నా అన్నాడు. ఇక స్వామివారు గుండె గుబేలు అనేటట్టు ఇంకొకటి అడిగారు. కోల విళక్కే, ఆ ఎక్కడ పెట్టినా ఆ దీపం ఆరిపోని దీపం ఒకటి మాకు ఇవ్వండి. ఆరిపోని దీపం ఎవరు? సాక్షాత్తు అమ్మవారి లక్ష్మీ స్వరూపమే. స్వామివారికి అర్థమైపోయింది, ఓహో వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, నన్ను నిలువు దోపిడీ చేసి ఒంటరి వాణి చేసి ఏదో చెయ్యాలనుకుంటున్నారని. కోల విళక్కే ఒక్కసారి మౌనం వహించేసరికి నువ్వు ఇస్తానని మాటిచ్చావు కాబట్టి ఇవ్వాల్సిందే. సరే, అప్పటికే అమ్మవారు కూడా ఎప్పుడెప్పుడు ఈ బృందంలో కలిసిపోదామా, వీళ్ళతో పాటు నేను కూడా శ్రీవ్రతంలో పాల్గొంటా అన్నంత ఆనందంలో ఓకే అనగానే వెంటనే అమ్మవారు వచ్చి ఈ బృందంలో జాయిన్ అయిపోయింది. కొడియే వితానమై, మాకు ఒక ధ్వజం కావాలి, పెద్దది. ధ్వజం ఎందుకు అని అడిగాడు. మేము వస్తున్నట్టు ఆ తెల్ల తెల్లవారుజామున మేము వస్తున్నట్టు ఆ వ్రతం పోతున్నట్టు ఆ జెండాను చూసి ఇంకా 10 మంది ఓహో అదేం జెండా, అరే వీళ్ళేదో జెండా పట్టుకొని తిరుగుతున్నారు కాబట్టి ఆ జెండా దగ్గరికి వెళ్దామని చెప్తే ఆ భక్తులు కానీ మనుషులు కానీ మా బృందంలో చేరితే మా శ్రీవ్రతం ఇంకా గొప్పగా విజయవంతం అవుతుంది. కొడియే వితానమే, మాకు ఒక చాందిని, ఒక దుప్పటి కావాలి. దుప్పటి ఎందుకని అడుగుతాడు. ఏమేం పొద్దున్నే వచ్చాం కదా, మా తల్ల పైన మంచు పడుతుంది కదా, అందుకనే ఒక దుప్పటి ఇవ్వండి. ఇంకేముంది, వితానమై అనగానే సరే ఇచ్చేస్తున్నాను. ఆలినిలయాయ్ ఇన్నిటికి ఒప్పుకునేసరికి వీళ్ళకి పట్టరానంత ఆనందం కలిగి ఏమని పొగుడుతున్నారు, ఆలినిలయాయ్ అరులే, చిన్నవాడివి వటపత్ర ఆకు మీద వటపత్ర శాయివి వట మర్రి ఆకు పైన పడుకొని లీలగా బ్రహ్మాండంనంతా నీ పొట్టలో దాచేసుకొని అలా పడుకునే స్వామి అని మళ్ళీ ఒకసారి ఇక్కడ మళ్ళీ కీర్తించారు. ఇన్నిటికీ యాక్సెప్ట్ అయిన తర్వాత స్వామి ఆలి నిలయాయ్ అరులే, అన్ని లోకాలను పెట్టుకొని అప్పుడే వికసించిన పుష్పం వల్లే పద్మం వల్లే మెరిసిపోతున్నావే. ఇరులే అరులే అంటే అంత నీ దయనే స్వామి అని మళ్ళీ మళ్ళీ కాళ్ళ దగ్గర కాళ్ళ బేరానికి వచ్చారు. ఎక్కడ నో అంటాడో అని, ఎక్కడ వద్దంటాడో, నేను ఇవ్వలేను అని తప్పదు కదా. కాబట్టి ఆయన ఒప్పుకున్న దానికి అన్నీ ఇస్తుంది. అందుకనే మాలే మణివన్నాన్ని ముందు చక్కగా ప్రేమతో పిలిచారు, అరులే అంత నీ దయనే అని లాస్ట్ ముగించారు. ఎట్లా పాలన్న వన్నత్వం అంటే తన గుడిలో ఉండే ఒక శంఖం ఇచ్చేయండి అని చెప్పి, శంఖం ఊదడానికి. అలాగే గుడిలో నుంచి శంఖము, కొంబూర, తర్వాత అదేంటి శాలപ്പെరుం పల్లాండ్ పరై అనే వాయిద్యాన్ని కొట్టడానికి భరతనాట్యం చేసేటప్పుడు ఠంతా ధా అది ధా అది అని కొట్టే గంట ఒకటి ఉంటుంది, ఇలా కొట్టేది, అదొకటి తీసుకోండి, అది కొట్టుకుంటా పోండి అని చెప్పేసి. అలాగే పల్లాండి శైపారే, పల్లాండి పల్లాండి చెప్పేటల్లో ఇందులో ఎవరున్నారు గొప్ప వాళ్ళు? ఆ 10 మందిలో ఉన్నారు కదా, నమ్మాల్వార్ ఇట్రా స్వామి, వాళ్ళు కోరుకున్న దానికి నువ్వు నీ బృందం కలిసి ముందు పల్లాండు పాడుకుంటూ వెళ్ళండి, తర్వాత వీళ్ళందరూ వెళ్తారు. అందుకని సరే మరి నేను అని లక్ష్మీదేవి పో, ఇంకేముంది లక్ష్మీదేవి కోలవిలక్కి ఆమెను కూడా తీసుకెళ్ళాడు. ఆమె దీపంలా మణి ఆ బృందంలో జరగానే దీపంలో ప్రకాశిస్తుంటే ఇక్కడ స్వామివారి దగ్గర ఆయన కూర్చున్న భవనం అంతా చీకటి అవుతున్నది, మసక మసక. ఆ చీకట్లు స్వామివారు ఒక్కరే అయిపోయారు. ఇంకా ఆయన వస్తువులు కొడియే శేషశాయి, మరి నేను కూడా వెళ్తాను స్వామి అన్నట్టుగా మనసులో అనుకుంటాను. నువ్వు కూడా వితానమై వితానమి అంటే ఆ చాందిని స్వామివారు కట్టుకున్న వస్త్రం కూడా ఒకటి మాకు శేష వస్త్రం, అది మాకు బహుమానంగా ఇవ్వండి, అది మేము ఊరికే పెట్టుకోము, దాన్ని ఇలా పట్టుకొని అందరం నలుగురు నాలుగు వైపులా పట్టుకొని కింద నడుస్తుంటే మేము దాంట్లో వెళ్ళాలి, అంటే మా పైన మంచు కూడా పడకూడదు అంటూ హాలి నిలయ నువ్వు గొప్పోడివయ్యావా, ఎంత విశ్వమంతా ఆక్రమించినాడివి, మళ్ళీ తలుచుకుంటే ఒక ఆకు పైన పడుకోగలుగుతాం. వటపత్ర శాయికి వరహాల లాలి అని ఎంత చక్కగా లాలిపాటలు పాడారు. కాబట్టి నువ్వు నీకు నీవే సాటి తండ్రి అని చెప్పేసి స్వామివారిని నిలువు దోపిడీ చేసేసారు. కాబట్టి అరులే లోరింబావాయి, నీ ఎంత గొప్పోడు లేడు, నీ ఎంత మంచోడు లేడు, నీ ఎంత బుద్ధిమంతుడు లేడు అని చెప్పేసి అన్న తర్వాత స్వామివారు అన్నిటినీ ఒసిగేసి ఇచ్చేసాడు. శంఖమిచ్చాడు, పాటలు పాడడానికి శంఖమిచ్చాడు, అదేంటి పల్లాండు చెప్పడానికి అయ్యగారులను ఇచ్చాడు, దీపం ఇచ్చాడు, శేషశాయినిచ్చాడు, గరత్మంతుడిని ధ్వజంలాగా పట్టుకున్నారు కదా, ఆ ధ్వజంను గరత్మంతా అనగానే ఎప్పుడో స్వామివారు ఆదేశించేసరికి వీళ్ళు ఎప్పుడో కూర్చున్నారు. ఎందుకంటే ఆ బృందంలో అంత పరవశించిపోయారు స్వామివారి యొక్క వస్తువులన్నీ ఎప్పుడెప్పుడు కలుద్దామని. కానీ స్వామివారు ఒంటరి వాడైపోయిన చివరికి తెలిసింది. వితానమై తన మీద ఉన్న వస్త్రం కూడా తీసిచ్చేసేసరికి అప్పుడు తెలిసింది స్వామివారు అబ్బో వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, ఇంకా నాకేం చేసేది ఉంది, అందరు వెళ్ళిపోయిన తర్వాత నాకు చేసే పనే ఉంది, సరే పదండ్రా నేను కూడా మీ వెంబటినే వస్తావా అని చెప్పేసి శ్రీవ్రతంలో తాను కూడా ఆ వ్రతంలో కలిసి వాళ్ళు ముందు వెళ్తుంటే స్వామివారు వెళ్తుంటే ఆ రేపటి పాశురంలో స్వామివారిని ఎట్లా వేడుకుంటారో కూడారై వెళ్ళు, ఇది ఆ విశేషమైన పాశురం రేపటి ఆ మరుసటి రోజు. కాబట్టి ఆ విశేషమైన పాశురాన్ని మనం మిస్ కావద్దు. భగవద్బంధువులారా, ఈరోజు వైకుంఠ ఏకాదశి, ప్రతి ఒక్కరు అందరూ ఆలయాలకు వెళ్ళండి, మీ గృహంను కూడా అలంకరించుకోండి. ఉత్తర ద్వారం ఈరోజు ఉత్తర ద్వారంను తెరిచి ఉంచండి, ఉత్తర ద్వారానికి అలంకరణ చేయండి. స్వామివారు అక్కడ మీ ఇంట్లోనే వెలిసినట్టుగా ఉత్తర ద్వారం గుండానే నడవండి, రావడం పోవడం రావడం పోవడం చేయండి. ఉత్తర ద్వార దర్శనం ఇంట్లో చేసుకొని ఆలయాలకు వెళ్ళి స్వామివారు 33 కోట్ల దేవతలతో సహా ప్రత్యక్షం, ఆయన ప్రత్యక్షం కోసం అందరూ ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే శయనేషు ఏకాదశి నుంచి, అంటే తొలి ఏకాదశి నుంచి పడుకున్నవాడు ఈరోజు నిద్రలేస్తాడు. నిద్రలేసి గరుడాల్వారి పైన, గరుత్మంతుని పైన అమ్మవారితో సహా అలా ఒక్కసారి అలా ఉత్తరం వైపు తల చూయించి తన దర్శనం ఇచ్చేసరికి ఆ దర్శనం కోసము వాళ్ళు పడ్డ పాటలు 33 కోట్లు దేవతలు, 12 మంది ఆదిత్యులు, 11 మంది రుద్రులు, 8 మంది వసువులు, 2 అశ్విని దేవతలు. ఆ 33 సంఖ్యని వర్గాలు కోట్లుగా మారిపోతుంది. కాబట్టి 33 కోట్ల దేవతలే ముందు నిలబడి ప్రార్థిస్తుంటే వారి వెనకాల ఆళ్వార్లు, వాళ్ళ వెనకాల పెద్ద పెద్ద పండితులు, పూజారులు, తర్వాత ఈ గోపిక బృందం, ఆ గోపిక బృందం తర్వాత, ఆ తర్వాత చివరిలో మనం ఉంటాం. అంటే దగ్గరున్న వాళ్ళకు ఇలా చూడాల్సి వస్తుంది, దూరం ఉన్న వాళ్ళకు ఇలా స్ట్రేట్గా కనిపిస్తుంది. కాబట్టి మనం ధన్యులం. రేపటి రోజు అంటే ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు నాడు ఉత్తర ద్వార దర్శనం, ఉత్తర ద్వారంలో నుండి లోపలికి వచ్చి గోవిందా గోవిందా అంటే స్వామివారు వింటాడు, అబ్బా వీళ్ళు నా పిల్లలు, వీళ్ళకి నేను మోక్షం ఇవ్వాలి అని. ఆ పరయ అనే వాయిద్యము ఏమో కానీ పరమ పురుషార్థం ఇచ్చి మనల్ని మోక్ష మార్గానికి తీసుకెళ్లే ఆ సన్నివేశం రేపు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆలయాలను దర్శించండి. తప్పకుండా ఆలయాలకు వెళ్ళి భగవంతునికి ఒక తులసి దళం వేసి, స్వామి నీ పిల్లలము, నీవు తప్ప మాకు ఇంకెవరున్నారని చెప్పేసి వేడుకోండి. అంత మంచి పరిపూర్ణమైన రోజు ఈ స్వామివారి నిలువు దోపిడి రోజు, అటు స్వామివారికి దర్శనం లభించే రోజు రెండు ఒకేసారి కలవడం మన అదృష్టంగా భావిస్తూ మరి ఒక పాశురం కోసం మీరు ఎదురు చూస్తుండండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, ఛానల్ను మరింత డెవలప్ చేయాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీమన్నారాయణ.